ఒక్కొక్క సందర్భాల్లో ఉన్న వార్తను ఉన్నట్టు రాయడానికి కూడా మనసు రాదు, అది కూడా మళ్ళీ కోర్టు వ్యవహారాలు. ఇప్పుడు మిధున్ రెడ్డి వ్యవహారంలో ఏం జరిగింది? ఇప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతులు వాళ్ళు ఏం రాశారు? సాక్షి కూడా వదిలేద్దాం, ఎందుకంటే ఆయన సాక్షి అంటే వాళ్ళ పత్రికే, వైసీపీ ఎంపీ కాబట్టి పాజిటివ్గానే రాస్తారనుకుందాం, అది పక్కన పెట్టేద్దాం. కానీ వాస్తవానికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ముందస్తు బెయిల్కి సంబంధించి ఆయనకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకున్నారు. ఇప్పటి వరకు అయితే ఆయన సుప్రీం రక్షణలో ఉన్నారు, ఆయన అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఇప్పుడు ఏం చెప్పింది అంటే, కింది కోర్టు ఈ ముందస్తు బెయిల్కు సంబంధించి ఇచ్చిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటిని కొట్టేసి మళ్ళీ విచారణ జరిపించండి, ముందస్తు బెయిల్ సంబంధించి మీరు కింద కోర్టులోనే తీసుకోవాలి అని చెప్పి హైకోర్టుని ఆదేశించింది సుప్రీంకోర్టు. మళ్ళీ విచారణ జరపండి, అది కూడా టైం ఇచ్చారు ఇన్ని నెలలని, మొత్తం మళ్ళీ మొదటి నుంచి విచారించాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, బెయిల్ ఇవ్వనని చెప్పలేదు, ఆయన పిటిషన్ ఏం కొట్టేయలేదు, అలాగని చెప్పి ఆయన అరెస్ట్ చేసేయండి అని కూడా చెప్పలే. పైగా ఇది తేలే వరకు ఆయన అరెస్ట్ చేయొద్దని కూడా చెప్పింది. ఈయన తేలే వరకు ఈ హైకోర్టు తీర్పు ఇచ్చే వరకు ఆయన అరెస్ట్ చేయొద్దని చెప్పింది. అంటే ఏంటి అక్కడ అర్థం? ఆయనకి రక్షణ కల్పించినట్ట, ఆయనకు చొక్క ఎదురైనట్ట, ఊరట లభించినట్ట? కానీ వీళ్ళు అది రాయరు. వీళ్ళు రాసింది ఏంటి? ఆయనకి సుప్రీంకోర్టులో చొక్క ఎదురయ్యింది, మధ్యస్థ కుంభకోణంలో ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టుకి తిప్పి పంపింది. అత్యుత్తమ న్యాయ తిప్పి ఎలాగా పంపుతుంది? ఒక రకంగా ఒకవేళ బెయిల్ ఇవ్వకూడదు అనుకుంటే సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేసేస్తుంది, బెయిల్ ఇవ్వద్దని చెప్తుంది. సుప్రీంకోర్టుకి ఆ పవర్స్ ఉన్నాయి, అధికారం ఉంది కింది స్థాయి. కానీ మళ్ళీ విచారించమంది మొదటి నుంచి, ఈ కేసును లోతుగా విచారించమంది అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ అవకాశం ఉంటే బెయిల్ ఇవ్వమనే అర్థం, అది కింది కోర్టు చూసుకుంటుంది అని. అవ్వకపోతే అప్పుడు మళ్ళీ వీళ్ళు మళ్ళీ అవసరమైతే అప్పీల్కి వెళ్తారు, కింది స్థాయిలో ఇలా విచారణ జరిగింది, ఆ విచారణ పూర్వాపరాలు ఇలా ఉన్నాయని చెప్పి మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తీర్పు ఇచ్చే వరకు అరెస్ట్ చేయొద్దంటే దాని అర్థం ఏంటి? మళ్ళీ ఆయనకి రక్షణ కల్పించినట్టే హైకోర్టు నుంచి, ఒక రకంగా సుప్రీంకోర్టు నుంచి ఆయనకి మళ్ళీ రక్షణ వచ్చినట్టే, ఆయన అయితే అరెస్ట్ చేయరు. ఇప్పుడు ఇది చొక్క ఎదురవుతుందా, ఊరట అవుతుందా? ఓకే, బెయిల్ ఎప్పుడు వస్తుందో ఇంకా టైం ఉంది కాబట్టి అప్పటి వరకు చూసుకుంటారు, ఆ లోపల అయితే నిర్ణయం తీసుకుంటుంది హైకోర్టు ఏంటనేది. లేదు అంటే హైకోర్టు బెయిల్ ఇవ్వనని చెప్పేస్తే అప్పుడు మళ్ళీ ఏం జరగాలో ఆ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో న్యాయపరంగా ముందుకెళ్తారు. కాకపోతే ఈ లోపల ఇది అది చెప్పలేక, అది రాయలేక నానా ఇబ్బందులు అయితే పడుతున్నాయి రెండు పత్రికలు.